Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మునగాకుతో పొడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఇలా మనం పౌడర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఖరాబ్ కాకుండా చాలా బాగా ఉంటుంది. ఇడ్లీకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనము ఒక ప్యాన్ అయితే తీసుకున్నాము. ఆ ప్యాన్లోకి ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక 2 స్పూన్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల మినప్పప్పు, అలాగే ఒక 2 స్పూన్ల ధనియాలు, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే చాలా బాగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల చాలా బాగా వేగిపోతాయి. ఇలా కలుపుతూ బాగా వేయించాలి పప్పులన్నీ. ఇలా పప్పులు కొంచెం వేగిపోయాక దీనిలోకి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ కారం బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా కొంచెం వేగిపోయాక ఒక 10 వెల్లుల్లి రెబ్బలని ఇలా పొట్టు తీయకుండానే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. అలాగే దీనిలోకి ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చింతపండు కూడా కొంచెం వేగిపోవాలి. ఇదంతా ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా పప్పులన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఈ పప్పులన్నీ బాగా చల్లారిపోయాక ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాము. ఇలా బాగా చల్లారిపోయిన పప్పులన్నీ బాగా మిక్సీ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ మునగాకుని బాగా కడిగేసి తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఏ మాత్రం తడి కూడా ఉండకూడదు. చూడండి, ఇలా ఈ ప్యాన్లోకి వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది మునగాకు. ఇలా బాగా ఫ్రై అయిపోయి చాలా కొద్దిగా మాత్రమే అవుతుంది ఈ ఆకు. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో ఆకునంతా బాగా ఫ్రై చేయాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ ఆకును కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మనం ముందుగా పప్పులని చల్లార పెట్టుకున్నాం కదండి, దాన్ని మిక్సీ చేసుకున్నాము. బాగా పౌడర్ లాగా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా పప్పులని ఫస్ట్ మిక్సీ చేసుకుంటే చాలా బాగా మిక్స్ అయిపోతాయి. అలాగే దానిలోకి ఈ ఆకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఫైనల్గా మునగాకు పొడి అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక గాజు సీసాలోకి వేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.